అందరికి నమస్కారం. ఈరోజు మనం ఎక్కడున్నాం తెలుసా? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో WINTER CARNIVAL, mega WINTER CARNIVAL జరుగుతుంది. అది మొత్తం ఎలా జరుగుతుందో ఏంటి కథ అని చెప్పేసి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అండ్ మనం కూడా దాన్ని కూడా మనం చూసే విధంగా మొత్తం కూడా చేద్దామని చెప్పేసి మనం వెళ్తున్నాం. రెడీ వచ్చేసాను, ఫాలో. యాక్చువల్లీ వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఒకసారి ఒకసారి చూస్తారు కదా, ఎలా జరుగుతుందో. కాబట్టి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటి కదా అని మనం మాట్లాడదాం. అలాగే అక్కడ స్పోర్ట్స్ కూడా జరుగుతుంది కాబట్టి మొత్తం కూడా మనం కవర్ చేసి మనం చూసి క్లారిటీ చూద్దాం. మనోడు మంచి మంచి మనోడు మంచోడు,
ఒడి ఒడి అమ్మ
మనం చాలా బాగా బాగా మంచిగా ఉంటాడు. ఏంటంటే ఇక్కడ మనం టోకెన్ ఇవ్వాలన్నమాట. టోకెన్ ఇచ్చి మనం హలో ఎంత ఎంత 20 రూపీస్, 20 రూపీస్ ఇస్తే మనం ఈ గన్ని నుంచి ఆ గన్ని మనం తీసుకెళ్ళి ఈ విధంగా మనం ఆటలాడైతే ఆడతాం అనమాట. ప్రతి ఒక్కరు కూడా మనం కవర్ చేసుకుందాం. ఒకసారి మనం ట్రై చేద్దాం. ఓకే, ఒకసారి ట్రై చేసి మనం ఎలా ఉంటుందో చూద్దాం.
బాటిల్ ఎలా ఇలా పడింది అనుకో 5 rupees, 20 rupees.
Okay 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 super. ఈ ఆటలు చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాగా చెప్తున్నారు. అటుపక్క వెళ్తే ఆర్చరీస్ ఉన్నాయి. సార్ గారు చూస్తున్నారు. ఆయన ఒకసారి ఎలా కొడతారో చూద్దాం. Wow wow wow, but bad luck. ఒకసారి మనం ట్రై చేద్దాం. బ్యాడ్ లక్ ఆయన సార్. ఇక్కడ నుంచి ఇది తీసుకుని మనం దీన్ని గంజి వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇది మనం ఎలా కొడతామో చూద్దాం ఒకసారి. పిల్లలు కూడా చేస్తున్నారు కాబట్టి దాన్ని అయితే నోట్ చేశాను, ఎలా ఉంటుందో చూద్దాం. నాకైతే వచ్చారా తెలియదు. ఏం కొట్టారు నేనైతే ఎందుకు కొడతానో తెలుసు, చూద్దాం ఒకసారి. ఎటు పోయిందో నాకు తెలీదు.
ఓ
కొడతాం అనుకున్నాను నేను. ఇక్కడైతే ఇక్కడ ఫోకస్ చేశాను, అది మాత్రం పోలేదు. అది ఏదో నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం. కానీ ఫోకస్ అయితే బాగా అయితే పట్టింది, కానీ దీనికి ఫోకస్ అయితే సెట్ కాలేదు. బట్ అయినా కూడా మనం ఇంకోసారి ట్రై చేసాము. సరే నెక్స్ట్ ఇంకోటి ట్రై చేద్దాం. రెడీ. ఇక్కడికి ఆర్చరీ దగ్గరికి వెళ్తున్నాము. అది నాకు తెలియదు, బట్ ఒకసారి ట్రై చేస్తాము. ఈరోజు ట్రై చేసినాక మీకు నేను చెప్తాను.
అదేనా? ఓకే రెడీ. ఈరోజు మనం ఇంకొకటి ఇది ట్రై చేస్తాం. మనం గన్ చేద్దాం. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ కొట్టాలి? ఇక్కడ నుంచి మనం ట్రై చేస్తున్నాం. బట్ మనకైతే అంత అనుభవం లేదు. బట్ ఇక్కడ ఉండే సార్ కూడా బాగా చేస్తున్నారు కాబట్టి మనం అక్కడి నుంచి నేర్చుకున్నాం కొంచెం. ఒకసారి చూద్దాం. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు పిల్లలు కూడా. ఒకసారి చూడండి. ఓ సారీ, అందరూ ఉన్నారు. ఒకసారి ఏడ పడుతుందో తెలియదు అని చెప్పేసి ఆయన నన్ను చూసి భయపడ్డాడు యాక్చువల్లీ. అదేనమాట ఇది వచ్చి ఇలా పట్టుకోవాలంటే అన్నమాట. ఈ రోజు మనం ఇది కూడా ట్రై చేస్తున్నాము, ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఓకే రెడీ. కొంచెం మనం మిస్ అయింది కానీ టార్గెట్ అయితే మిస్ కాలేదు. కానీ బట్ ఎక్కడైతే మనం తెలియకుండా కానీ మనం కొట్టామంటే చాలా అయితే మనం అనుకుంటున్నాము. బట్ ఎక్కడ ఇక్కడ బాల్ ఇక్కడ బాల్ వచ్చింది టార్గెట్, బట్ ఇక్కడ 6 మెంబర్ ఇక్కడ బ్లూగా వచ్చింది. బట్ ఏదైనా కానీ మనం కొట్టాము యాక్చువల్లీ కొంచెం అది. నెక్స్ట్ ఇంకో దగ్గరికి వెళ్తాం. వాడు పడితే అన్ని తొందరగా పగిలిపోయింది. నెక్స్ట్ మనం కూడా ట్రై చేస్తాం ఒకసారి ఎలా ఉంటుందో. చూడండి ఒకసారి. అయ్యో, ఇంతకుముందు అయితే బాగా కొట్టారు, ఇప్పుడైతే డల్ అయిపోయారు. సూపర్ సూపర్ సూపర్. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా అందరూ కూడా బాగా ఆడుతున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని కూడా మనం చూస్తున్నాం. అండ్ చాలా ఉత్సాహంగా ఒక జాతర లాగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి కూడా జాతరలా జరుగుతుంది కాబట్టి అదనమాట. నెక్స్ట్ అలాగే నెక్స్ట్ వచ్చి మేడం గారు చాలా బాగా ఆడారు. 2 బాల్స్ మనకి కొట్టేసారు. అదే నెక్స్ట్ వచ్చి మన ఓకే, ఇది వచ్చి సోకర్ బాల్ అంట, నాకైతే లూజ్ బాల్ అంట, నాకైతే ఏం తెలియదు. బట్ ఈరోజు ఇది ఎలా ఆడాలో ఆయన చెప్తారు. చాలా చక్కగా చెప్తారు కాబట్టి మనం ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. పక్కన కూడా మనం అనమాట. మనం ఏదైతే ఒకసారి ఒకసారి మీకు వచ్చి ఒకసారి మీరు ఒకసారి చూస్తారు ఒకసారి సూపర్ అయితే ఇదేందో ఇది ఎట్లా ఆడాలో తెలియదు. ఓ నేనైతే బాగా ఆడుతున్నాను అనమాట, నాకైతే అర్థమైపోయింది. ఓ పోయింది. బట్ ఎవరైతే వాళ్ళకి చిన్నగా ఉంది కాబట్టి వాళ్ళకైతే రాలేదు. కొట్టేసి నేను మిస్ అయిపోయింది.
ఇప్పుడే మన స్కూల్కి వచ్చాము. మన బిగ్ బార్ అంట మనోడు కూడా చాలా అలా అందరూ కూడా మనం చాలా బాగా ఎలా అనిపించింది నీకు?
ఇంకో బిగ్ బెన్ వచ్చిన
కొంచెం చాలా బాగుంది. మళ్ళీ ఇంకో దగ్గరకు వచ్చాము. ఇది ఎలా అనిపించింది? ఏం ఓకే ఓకే, ఏదో ఆకలి బట్ ఏం సరే ఓకే, ఎలా జరుగుతుంది? ఎలా? ఓకే, ఇది చాలా బాగుంది. ఈ ఆటలు కూడా బిగ్ బాస్ లో కూడా పెట్టారు. బిగ్ బాస్ లో కూడా ఇప్పుడు మనం ఆటలు అన్నట్టుంది. బిగ్ బాస్ ఆటలు ఇక్కడ ఆటలు ఆడి గెలిస్తే ఆడ బిగ్ బాస్ లో కూడా వెళ్ళిపోయాము. వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా మనం గెలుస్తాం. చాలా మనకు ఉంటుంది. చాలా చాలా చక్కగా రెడీ చేస్తున్నారు అనమాట. ఇంకా ఆడుతూ ఉంటే అన్ని ఫినిష్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ ఫినాల్ టికెట్ కూడా మనకు వచ్చేస్తుంది ఆ బిగ్ బాస్ లో. Okay, thank you so much. Games అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఫుడ్ ఇక్కడ చాలా బాగుందని చెప్తున్నారు. కాబట్టి అక్కడ కూడా మనం వెళ్ళి ఒకసారి చూద్దాం ఎలా ఉందో. వావ్, సూపర్ సూపర్. అయితే నేను ఫుడ్ అన్ని పెట్టున్నారు, స్నాక్స్ అంటారు. ఇదేంటి ఇదేంటి దుబాయ్ కున్నా ఏదో దుబాయ్ కున్నా పుచ్చుతారు, నాకైతే అర్థం కావట్లేదు.
కునాఫా
దుబాయ్ కున్నా పుచ్చుతారు చెప్తున్నారు. బట్ ఏదో ఫస్ట్ ఫస్ట్ చూద్దాం. చాట్ చాట్ అంట, చిట్ చాట్ అంటారు కదా నాకు తెలుసు. ఇదంతా మసాలా గిసాలా ఎవరు రెడీ చేశారు ఇదంతా? ఓకే, ముగ్గురు రెడీ చేసి కొనుక్కొచ్చి ఇక్కడ చేపిస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అందరు కొనుక్కున్నారు, తీసుకున్నారు, అందరు కొనుక్కున్నారు, తీసుకున్నారు. ఒక్కొక్కటి ఎంత అనుకోండి ఇది? Super, 10, 15 and 10 rupees. Next వచ్చి ఇదేంటి చాలా బాగుంది. ఇదేంటి? వావ్, మినీ పిజ్జా అంట ఇది, చాలా బాగుంది చూడడానికి. మినీ పిజ్జా అంట ఇది. బట్ నా దగ్గర డబ్బులు అయితే లేదు కొనుక్కోవాలంటే. ఓకే, ఫ్రీగా ఇస్తారంట, బట్ నా దగ్గర డబ్బులు ఏమి లేదు ఇవ్వాలంటే చాలా అంటే చాలా కావాలి. నెక్స్ట్ వచ్చి ఓ ఇది ఇక్కడ చూడండి, ఏంటిది ఇది? ఎక్కడ సినిమాల్లో చూశాను, బట్ చాలా అంటే టేస్టీగా ఉంటుంది. తినొచ్చా? నా దగ్గర డబ్బులు లేదు, పర్లేదు అంటున్నావు. చాలా గుణవంతుడు అండ్ మంచివంతుడు. ఒకసారి ట్రై టేస్ట్ చేస్తాం.
తీయగా ఉంది.
తీయగా ఉంది, సూపర్, చాలా బాగుంది. ఇదేంటిది? ఏదో డొనట్ గినట్ అంటున్నా, నాకైతే అర్థం కావట్లేదు. ఓకే సూపర్.
ఏంటిది?
చెప్పండి.
ఓకే, ఎక్కడికో డిలైట్. ఎవరు తయారు చేశారు?
వామ్మో, ఇదైతే భలే ఉంది.
ఎవరు చేశారు?
ఇదే అంటే 20 అంటే
ఈ
20 సెకండ్స్లో మనం తింటే మనకి 30 రూపాయలు ఇస్తారంట.
ఆర్గానిక్ స్ట్రాబెర్రీస్. I come.
మళ్ళీ అది లేకుండా మనం తినకపోతే వాళ్ళు మనకి 30 రూపాయలు ఇస్తారంట. అంటే చాలా చాలా ఉంది,
ఎంత?
చాలా బాగుందంటే ఇలా చేస్తున్నారు అనమాట. అయితే ప్రతి ఒక్కొక్కరు కూడా ప్రతి చేస్తున్నారు. ఓకే, ఇది చూసారా?
ఆర్గానిక్.
ఇది చూసారా? స్పెషల్ ఛాలెంజ్ అంట. చూడండి, 30 రూపీస్ అంట. ఆ చాక్లెట్ డొనేట్ చేస్తారంట. ఏంటో మనకైతే అర్థం కాలేదు. నెక్స్ట్ వచ్చి ఫ్రెంచ్ ఫ్రైస్, సూపర్ ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇది చాలా బాగుంది. ఆలుగడ్డ అంటే చాలా బాగుంది. ఒక్కొక్కటి కూడా బాగా చేస్తున్నారు. ఇక్కడ వస్తే నోరూరిపోతుంది, కానీ మన దగ్గర రూపాయి లేదు. ఏం చేస్తామని మనం తినలేము, అదనమాట. రెడీ, నెక్స్ట్. ఇదే చాలా సూపర్ సూపర్. Okay okay okay, సరే సరే. మనం అక్కడి నుంచి కూడా ఇప్పుడు స్టేషనరీ దగ్గరికి వెళ్తున్నాం. ఇదంతా మొత్తం స్టేషనరీ అంట. ఇదంతా చాలా చక్కగా మొత్తం కూడా ఉంది. అందరూ కూడా కొనుక్కుంటున్నారు. రెడీ, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా చేస్తున్నారు అనమాట. ఇప్పుడు లంచ్ టైం అయిపోయింది కాబట్టి అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. మనం కూడా వెళ్ళిపోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కౌంటర్. వావ్, ఇక్కడ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు అనమాట. ఇదేంటి
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయి.
కేక్ అంట, ఓకే బాగుంది. ఇదేంటి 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 గిఫ్ట్ లేకపోతే ఏంటి?
Cup cakes.
Cup cakes అంట, చాలా బాగుంది. అండ్ ఓకే సూపర్ సూపర్. అన్ని చాలా బాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్గా అసలు ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ చూసారు అయితే మొత్తం బండి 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 చాలా ఫన్నీగా కామెడీగా ప్రతి ఒక్కటి కూడా చాలా చేస్తారు. నాకు అర్థం కాలేదు, మామూలుగా లేవు. నెక్స్ట్ ఒక్కొక్కటి ఇలాగ జ్యూసులు కానీ చాలా ఒకటి రోజ్ మిల్క్ అంటే ఇది 20 రూపీస్ అంటే మనం 20 రూపీస్ అనమాట.
A they're calling, they're calling.
Okay, anyway అన్ని కూడా చాలా చక్కగా ప్రతి ఒక్కటి కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు. చాలా బాగుంది అదనమాట. నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం. రెడీ.